నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. మోంథా తుఫాను ప్రభావంతో తెలంగాణలో పలు జిల్లాలలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నేడు పలు జిల్లాలకు వాతావరణ విభాగం రెడ్ అలర్ట్ ప్రకటించింది. భారీ వర్షాలు, వరదల వల్ల వరంగల్, హనుమకొండ, జనగామ, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, యాదాద్రి, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాల్లో పాఠశాలలకు నేడు సెలవు ప్రకటించారు. రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము నిన్న హర్యానాలోని అంబాలాలో ఉన్న భారత వాయుసేన స్థావరం నుంచి రఫేల్ యుద్ధ విమానంలో గగన విహారం చేశారు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ల మధ్య తుర్కియే వేదికగా జరుగుతున్న శాంతి చర్చలు విఫలమయ్యాయి. ఈ చర్చలు విఫలం కావడానికి భారత్ కారణమని పాకిస్తాన్ ఆరోపించింది. అంతర్జాతీయ ఫాస్ట్ ఫుడ్ దిగ్గజం మెక్డొనాల్డ్స్ హైటెక్ సిటీలో ఒకటి లక్షా యాభై ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన గ్లోబల్ ఆఫీస్ను నిన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించారు. గాజా నగరంపై ఇజ్రాయిల్ మళ్లీ బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడుల్లో నూట నాలుగు మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. భారత్లో అన్ని వనరుల నుంచి కలిపి ఉత్పత్తి చేసే విద్యుత్తు సామర్థ్యం రికార్డు స్థాయిలో ఐదు వందలు గిగావాట్లను దాటింది. భారత్, చైనా సరిహద్దు వెంబడి శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఇరుదేశాల మధ్య ఉన్నతస్థాయి సైనిక చర్చలు జరిగాయి. క్రీడా వార్తలు. మహిళల వన్డే ప్రపంచ కప్ టోర్నమెంట్లో నిన్న ఇంగ్లాండ్పై దక్షిణాఫ్రికా నూట ఇరవై ఐదు పరుగుల తేడాతో ఘన విజయం సాధించి ఫైనల్కు చేరింది. ప్రో కబడ్డీ లీగ్లో నిన్న జరిగిన క్వాలిఫైయర్ మైనస్ రెండు మ్యాచ్లో తెలుగు టైటాన్స్ పై పునేరి పల్టాన్ యాభై నుండి నలభై ఐదు పాయింట్ల తేడాతో నెగ్గి ఫైనల్స్కు చేరింది. నేటి మంచి మాట. తన ప్రవర్తనలో తప్పులను గమనించుకోలేని వ్యక్తి జీవితంలో ఎన్నటికీ ఉన్నత స్థాయికి చేరలేడు. నిన్నటి జీకే ప్రశ్న. కాకతీయ సామ్రాజ్యంలో ముఖ్యమైన ఓడరేవు ఏది? జవాబు మోటుపల్లి. నేటి జీకే ప్రశ్న. రూర్కెలా ఉక్కు కర్మాగారాన్ని ఏ దేశ సహకారంతో స్థాపించారు? నేటి జీకే ప్రశ్న మరోసారి. రూర్కెలా ఉక్కు కర్మాగారాన్ని ఏ దేశ సహకారంతో స్థాపించారు?